Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్లను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో ఉన్న గొర్రెపిల్ల మన రక్షకుడైన Jesus Christ వారు. ఈ ఉదయకాలం మందు దేవాలయమునకు దీపమై ఉన్న గొర్రెపిల్లని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మనం చదువుకున్న ఇరవై రెండవ వచనంలో దానిలో ఏ దేవాలయమును నాకు కనపడలేదు. దేనిలో దేవాలయం కనపడలేదు అంటే పదకొండవ వచనం నుంచి మనం చదువుకుంటే, లేదంటే తొమ్మిది నుంచి మనం చదువుకుంటే దానిలో ఎందులో అనే మాటని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంతటా కడపటి ఏడు తెగుళ్ళు నిండిన ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రె పిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి, ఆత్మవశుడనైనున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి తీసుకొని పోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణం దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నాకు చూపెను. దాని అందలి అనే మాటని మనం చదువుకో. ఆత్మవశుడినై నన్ను ఎత్తైన ఒక గొప్ప పర్వతం మీదకి తీసుకొని పోయినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరు? ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి గొర్రెపిల్ల భార్యను చూపుతానని చెప్పి ఆత్మవశుడినై ఉన్న ఆయనను ఎత్తైన ఒక గొప్ప పర్వతం మీదకి తీసుకొని పోతే యెరూషలేము అనే ఒక పరిశుద్ధ పట్టణము, ఆ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నాకు చూపాను. ఈ పరలోక పట్టణం ఎక్కడుంది? దేవుని దగ్గర ఉంది. ఈ పట్టణం ఏంటి? పరిశుద్ధ పట్టణం. యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము. ఈ పరిశుద్ధ పట్టణము దేవుని మహిమతో నింపబడి ఉన్నది. ఈ పరిశుద్ధ పట్టణము దేవుని మహిమతో నింపబడి ఉన్నది, పరలోకములో ఉన్నది. పరలోకములో నుంచి దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట అక్కడ భక్తుడు చూసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ దిగి వచ్చిన పరిశుద్ధ పట్టణము, ఆ మహిమ గల ఆ పరలోక ఆ పట్టణము ఎలా ఉందంటే అందులో దాని అందలి అనే మాటని పదకొండవ వచనంలో మనం చూస్తున్నాం. దేని అందలి? పరిశుద్ధ పట్టణము దేవుని సింహ దేవుని మహిమ గలదై పరలోకమందుండి దేవుని నుండి దిగి వచ్చినది దిగి వచ్చినది. ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. భార్యను, గొర్రెపిల్ల యొక్క భార్యను చూపుతానని ఆత్మవశుడై ఎత్తైన పర్వతం మీదకి వెళ్తే యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకము నుండి దిగి వచ్చిన ఆ పట్టణములో పదకొండవ వచనం, దాని అందలి వెలుగు దగదగా మెరియు సూర్యకాంతం వంటి అమూల్యమైన రత్నమును పోలి ఉన్నది. ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములు ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నెండు దేవదూతలున్నారు. ఇజ్రాయిల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద రాయబడి ఉన్నాయి. తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తర వైపున మూడు గుమ్మములు, దక్షిణం వైపున మూడు గుమ్మములు, పశ్చిమ వైపున మూడు గుమ్మములు, మొత్తం పన్నెండు గుమ్మములు ఉన్నట్లుగా ఆ పరిశుద్ధ పట్టణమునకు పన్నెండు గుమ్మములు ఉన్నట్టుగా, ఆ మహిమగల పట్టణమునకు పన్నెండు గుమ్మములు ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పద్నాలుగవ వచనంలో ఆ పట్టణము ప్రాకారము పన్నెండు పునాదులు కలది. పన్నెండు గుమ్మాలు చూసాము, పన్నెండు పునాదులు కలది. ఆ పునాదుల పైన గొర్రె పిల్ల యొక్క పన్నెండు అపోస్తుల పేర్లు రాయబడి ఉన్నాయి. ఆ పట్టణమును దాని గుమ్మములను ప్రాకారమును కొలుచుటకై నాతో మాట్లాడు వాని యొద్ద బంగారు కొలకర్ర ఉండెను. ఇలా మనం చదువుకుంటూ పోతే ఆ పట్టణం యొక్క వర్ణన, ఆ పట్టణం యొక్క వివరణ మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. పదహారవ వచనంలో మనం చదువుకుంటే ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడుగు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలగా దాని కొలత ఏడు వందల యాభై కోసలైనది. దాని పొడుగును ఎత్తును వెడల్పును సమముగా ఉన్నది. మరియు అతడు ప్రాకారమును కొలవగా అది మనుష్యుని కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలై ఉన్నది. ఆ కొలత దూత కొలతయే. ఆ పట్టణము ప్రాకారము ఏ పట్టణము? మనం చదువుకుంటున్న ఆ పరిశుద్ధ పట్టణము, ఆ మహిమగల పట్టణము, దేవుని నుండి దిగి వచ్చిన ఆ పరిశుద్ధ పట్టణము ఎలాంటిది అంటే సూర్యకాంతములతో కట్టబడినది. ఆ పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణంగా ఉన్నది. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉన్నాయి అని పన్నెండు రత్నముల పేర్లను మన పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆ పరిశుద్ధ పట్టణం, ఆ మహిమగల పట్టణం, పన్నెండు గుమ్మములు కలిగిన పట్టణము, పన్నెండు పునాదులు కలిగిన పట్టణము, పన్నెండు ప్రాకారములు కలిగిన పట్టణమును, పన్నెండు ముత్యములు కలిగిన ఆ పట్టణమును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇరవై ఒకటవ వచనంలో తాను దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడింది. చూసారా, మహిమగల ఆ పట్టణము యొక్క వర్ణన, పరిశుద్ధ పట్టణము యొక్క ఆ వివర వర్ణన, పరలోక పట్టణము యొక్క ఆ వర్ణన, దేవుని దగ్గర నుండి దిగి వచ్చిన ఆ వర్ణన మనం జ్ఞాపకం చేసుకుంటే పన్నెండు గుమ్మాలు, పన్నెండు ప్రాకారాలు, పన్నెండు పునాదులు, పన్నెండు పట్టణ, పన్నెండు ముత్యాలు, అమూల్యమైన రత్నములతో ఆ పట్టణము పొగడబడినట్లుగా తయారు చేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది. దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రె పిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఎంత శ్రేష్టమైన మాట! ఈ లోకంలో చేతులతో కట్టబడిన దేవాలయం ఉన్నాయి. ఈ లోకంలో క్రొత్త నిబంధన సంఘం ప్రకారము ఆత్మ సంబంధమైన దేవాలయాలు ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు మనం వివరించుకున్న ఆ పరిశుద్ధ పట్టణములో, ఆ మహిమగల పట్టణములో, ఆ పరలోక పట్టణములో, దేవుడి నుంచి దిగి వచ్చిన ఆ పట్టణములో దేవాలయము లేదంట. కానీ దేవాలయం ఎవరో తెలుసా? గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారే. ఆ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారు ఏ స్థితిలో ఉన్నారో తెలుసా? సర్వాధికారి అయిన దేవుడు, సర్వము అధికారం కలిగి ఉన్న ఆ దేవుడు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. అందుకే మన అంశము దేవాలయమునకు గొర్రెపిల్ల, గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రె పిల్లయే దానికి దీపము, గొర్రె పిల్లయే దానికి దీపము. పరలోక పట్టణానికి దీపము గొర్రె పిల్లే, పరలోక పట్టణానికి దేవాలయము ఆ గొర్రె పిల్లే. కాబట్టి దేవాలయమునకు దేవాలయమై ఉన్న ఆ గొర్రె పిల్లను, ఆ పట్టణమునకు దీపమై ఉన్న ఆ గొర్రె పిల్లను, గొర్రె పిల్ల దీపముగా ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ఎంత ఉన్నతమైన స్థితిలో గొర్రె పిల్లను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ప్రభువునై ఉండి, గొర్రె పిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. దేనికి? ఆ మహిమగల పట్టణములో గొర్రె పిల్లయే దేవాలయము. ఆ మహిమగల పట్టణములో సూర్యుడు లేడు, చంద్రుడు లేడు. ఎందుకంటే గొర్రె పిల్లయే దానికి దీపమై ఉంటుండగా. కాబట్టి దీపమై ఉన్న గొర్రె పిల్లను, దేవాలయమై ఉన్న గొర్రె పిల్లను మనం దేవుడిగా కలిగి ఉన్నందుకు ఆ గొర్రె పిల్లైన యేసుక్రీస్తు వారిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. గొర్రె పిల్లైన యేసుక్రీస్తు వారిని మీరు ఈ లోకానికి పంపించి మా కోసం గొర్రె పిల్ల వలె యాగమై చనిపోయి తిరిగి లేచుడు ద్వారా మీరు మాకు దయచేసిన రక్షణ భాగ్యానికే స్తోత్రం వందనములైనా. దేవాలయమై ఉన్న గొర్రె పిల్లను, దీపమై ఉన్న గొర్రె పిల్లను జ్ఞాపకం చేసుకునే భాగ్యం మాకు దయచేసినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.